నమస్తే అండి, KSBS Creations కి స్వాగతం. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి Masala Dosa అండి. చాలా రుచిగా ఉంటుంది కదా, కానీ మనం హోటల్ నుంచి తెప్పించుకున్న Dosa కన్నా డబుల్ టేస్టీగా ఉంటుంది. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఈ మసాలా దోశలోకి ముందుగా కూరని ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం స్టవ్ పై కళాయి పెట్టి ఒక రెండు గంటల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు గింజలు, కొన్ని పల్లీలు వేసి ఇలా ఎర్రగా వేయించుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన పచ్చిమిర్చిని అలాగే ఒక నాలుగు ముక్కలు ఎండుమిర్చి ముక్కలను కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత సన్నగా పొడవుగా తరిగిన ఉల్లిపాయలను కూడా వేసి వేయించుకోవాలి. దీంట్లోనే ఒక చెంచా వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు ఈ ఉల్లిపాయలు కలుపుకుంటూ వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు మరీ ఎక్కువగా వేగవలసిన అవసరం లేదండి, కొద్దిగా మెత్తబడే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే కూరకు తగినంతగా, మీ రుచికి తగినంతగా కూడా ఉప్పు వేసుకోవాలి. అలాగే కొద్దిగా కారం వేసుకోవాలి. ముందు పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుంది కారాన్ని. ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపను ఇలా చితుపుకొని వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన కరివేపాకు, కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం నీళ్ళను చిలకరించుకోవాలి. ఈ నీళ్ళను ఇలా చిలకరించుకోవడం వలన మనకి కూర అనేది పొడి పొడిగా అవ్వకుండా ఉంటుంది. కూర చల్లారిన తర్వాత పొడి పొడిగా అవుతుంది, దోశకు అంటుకోదు అలాంటప్పుడు. అందుకని కొన్ని నీళ్ళు చిలకరించుకున్నామంటే మనకి కూర అనేది ముద్దగా ఉంటుంది. ఇదంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు మగ్గించుకుంటే మనకి కూర రెడీ అయినట్టే. ఇప్పుడు స్టవ్ పైన Dosa పెనం పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయతో ఈ విధంగా ఆయిల్ అంతా స్ప్రెడ్ చేయాలి. ఇలా చేసుకోవడం వలన మనకి Dosa అనేది పెనానికి అతుక్కోకుండా ఊడొస్తుంది. తర్వాత రెండు గంటల వరకు మనం Dosa పిండిని వేసుకొని పెనమంతా స్ప్రెడ్ చేసుకోవాలి. దీనిపైన ఒక చెంచా వరకు ఆయిల్ వేసుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత Dosa ఈ విధంగా కొంచెం ఎర్రగా అవుతుంది కదా, అప్పుడు మనం దీంట్లోకి ఒక స్పూన్ వరకు అల్లం చట్నీ తీసుకొని ఇలా Dosa మీద చుట్టూ వేసుకొని Dosa అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. చాలామంది ఈ అల్లం చట్నీ ప్లేస్లో ఎర్రకారాన్ని వేసి Dosa అంతా స్ప్రెడ్ చేస్తారు కదా, నేనైతే మాత్రం ఇక్కడ అల్లం చట్నీ వేసి ఈ విధంగా చేసుకుంటున్నాను. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి మీరు, చాలా టేస్టీగా ఉంటుంది ఇలా చేయడం వలన. ఈ మసాలా దోశకి మా ఇంట్లో అయితే ఎర్రకారానికి బదులుగా అల్లం చట్నీని వేస్తేనే ఎక్కువగా ఇష్టపడతారండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న కర్రీని ఇలా మధ్యలోకి పెట్టుకోవాలి.
తర్వాత ఒక్క నిమిషం పాటు అలానే దోశని కాలనివ్వాలి. ఒక నిమిషం తర్వాత ఇలా మర్చేసుకొని మనం సర్వ్ చేసుకోవడమేనండి. Dosa అయితే సూపర్గా ఉంటుందండి. ఇంకా దీని మీద మధ్యలో నెయ్యి వేసుకున్నామంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇంకో దోశని కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. దీంట్లో నంచుకోవడానికి పల్లీలు కొబ్బరి వేసిన చట్నీని ప్రిపేర్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. చూసారు కదా Dosa ఎంత బాగా ఉందో, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదండి, అంత బాగా ఉంది. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి మీరు. ఇష్టమైతే దీనిపైనే సన్నగా తరిగిన ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. Dosa స్మెల్ చూస్తేనే అసలు తినాలనిపించేస్తుందండి, అంత బాగుంది. ఒకసారి మీరు ఇలా ట్రై చేసి ఈ రెసిపీ నచ్చిందనుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.